Asia cup 2025 యూఏఈలో ప్రారంభం కానుంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అయితే ఈ టోర్నమెంట్లో అందరి దృష్టి టీమిండియా యంగ్ ప్లేయర్స్ పైనే పడింది. ముఖ్యంగా అర్ష్‌దీప్ సింగ్. అందుకు కారణం టీ20 ఇంటర్నేషనల్ మ్యాచెస్లో ఒక ఇంటర్నేషనల్ రికార్డ్ని బ్రేక్ చేయడానికి దగ్గరలో ఉన్నాడు. Arshdeep Singh T20 international మ్యాచెస్లో 99 వికెట్స్ తీశాడు. ఇంకా ఒక్క వికెట్ తీస్తే ఈ ఫార్మాట్లో 100 వికెట్లు తీసిన మొదటి భారత బౌలర్గా చరిత్ర సృష్టిస్తాడు. భారత టీ20 వికెట్ల చార్ట్లో అర్ష్‌దీప్ సింగ్ తర్వాత 96 వికెట్లు తీసి యుజ్వేంద్ర చహల్ రెండో ప్లేస్లో ఉన్నాడు. అలాగే హార్దిక్ పాండ్యా 94 వికెట్స్ తీశాడు. బుమ్రా 89 వికెట్స్ తీశారు. అయితే ఇంటర్నేషనల్ టీ20 మ్యాచెస్లో 100 వికెట్స్ మార్క్ చేరుకోవడానికి హార్దిక్ పాండ్యా, అర్ష్‌దీప్ సింగ్ దగ్గరలో ఉన్నారు. ఒకవేళ ఈ ఏసియా కప్లోనే అర్ష్‌దీప్ సింగ్ 100 వికెట్ల మార్క్ను చేరుకుంటే
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
వరల్డ్లోనే ఈ ఘనత సాధించిన నాలుగవ ఫాస్టెస్ట్ పేసర్గా రికార్డ్ క్రియేట్ చేస్తాడు.